ఈరోజు దేవుని పని చేయాలి అని అంటే సొంత ఇంటి వారే, తల్లిదండ్రులే నిర్బంధం. దేవుని పని చేయాలనుకుంటే ఇరుగు పొరుగు వారే నిర్బంధం. దేవుని పని చేయాలనుకుంటే బంధువులు నిర్బంధం. దేవుని పని చేయాలనుకుంటే స్నేహితులు నిర్బంధం. దేవుని పని చేయాలి అని అనుకుంటే అన్ని విషయాల్లో కూడా నిర్బంధం చూడండి, అన్ని విషయాల్లో ఆటంకం చూడండి. అదే నువ్వు ఒక తప్పుడు పని చేస్తున్నావు అనుకో, ఒకవేళ నువ్వు ఒక పాప విషయంలోనే ఉన్నావే అనుకో, ఏ ఒక్కరు నిన్ను నిర్బంధించరు, ఫ్రీగా వదిలేస్తారు. ప్రేమణ దేవుని వర్లరా, అదే అయితే దేవుని పని చేయడానికి దేవుడు మాత్రం నిర్బంధం లేదు చూడండి. కానీ దేవుని పని చేస్తాను అంటే సాతాను నిర్బంధిస్తాడు. కానీ పాపం పని చేస్తానంటే సాతాను మాత్రం ఫ్రీగా వదిలేస్తాడు, నిర్బంధం లేదు. అయితే మనము మన కోరికలను నిర్బంధించుకొని మన అవయవాలను దేవుని యొక్క పనిలో నిర్బంధించకుండా కొనసాగించేటువంటి వారముగా ఉండాలి ప్రేమన దేవుని వారి.